మండపేట నియోజకవర్గం పరిధిలోని మారేడుబాక గ్రామంలో నిర్వహించిన పట్టాదారు పాసుపుస్తకాల పంపిణీలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, కలెక్టర్ వేగుళ్ల జోగేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో కలిసిన మండపేట నియోజకవర్గంలో జరిగిన తొలి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. రీసర్వే, మ్యూటేషన్, 1B నమోదు తదితర అంశాలపై స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కొన్ని లోపాలను తమ దృష్టికి తీసుకొచ్చారని, వాటిని పరిష్కారానికి బాధ్యతగా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను త్వరితగతిన తహసీల్దారు వ్యక్తిగత బాధ్యతతో భావించి పరిష్కరించాలని ఆదేశించారు. వేగుళ్ల మాట్లాడుతూ మండపేట నియోజకవర్గ ప్రజలకు శుభదినమని, ప్రజల చిరకాల కోరిక మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారని అన్నారు. అనంతరం రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఆర్డీఓ కృష్ణానాయక్, తహసీల్దార్ తేజేశ్వరరావు, ఎంపీడీఓ సత్యనారాయణ, వల్లూరి చిన్నారావు, పుట్ట మాధవరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎవరికంటే మన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి దక్కుతుందని మీ అందరి ముందు కూడా గర్వంగా.
ఇప్పుడు ఇక్కడ ఈ కొత్త పాస్బుక్స్ కి సంబంధించి మారేడుబాకలో 353 పాస్బుక్స్ మొత్తం అంటే 39లో మిస్ మ్యాచ్ ఉందని చెప్తున్నారు. మీరు ఏ 39 మిస్ మ్యాచ్ ఉన్నాయో కూడా ఈ సచివాలయంలో డిస్ప్లే చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి 300 మంది కూడా మిస్ మ్యాచ్, ఎవరికైతే పాస్బుక్ లేదో అందరూ మిస్ మ్యాచ్ ఉందేమో అని అనుకునే ప్రమాదం ఉంటుంది. సో ఒక 39 మందికి మిస్ మ్యాచ్ ఉంది, ఫోటో సరిగ్గా లేకపోవడం, లేదంటే 1Bలో పేరు సమస్యలు అట్లాంటివి రావడము, లేదంటే మ్యూటేషన్స్ డెత్ వల్ల కొన్ని మిస్ మ్యాచెస్. సో అలా 39 ఉన్నాయి, సుమారుగా 10% ఉన్నాయి. సో ఇవి ఎవరెవరికైతే మిస్ మ్యాచ్ ఉందో ఆ లిస్ట్ కూడా మన సచివాలయంలో డిస్ప్లే చేస్తారు. మిగతా వాళ్ళందరికీ కూడా మీరు ఈకే మన బయోమెట్రిక్స్ ఇచ్చి పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇదే కాకుండా ఇప్పుడు ఏవైతే రెవెన్యూ సమస్యలు చెప్పారో మన తహసీల్దార్ గారు ఆల్రెడీ ఈ గ్రామానికి సంబంధించి ఇంకొక మెర్నిపాడు.